చాలామంది అడుగుతారు, ఐవీఎఫ్ Fail అయిపోయింది మేడం, కానీ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ మళ్ళీ వచ్చే అవకాశం ఉందా అని అడుగుతారు. వచ్చే అవకాశం ఉంటుంది. ఐవీఎఫ్ ఎందుకు చేయాల్సి వచ్చింది? ఒకవేళ మీకు ఏమైనా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానీ, లేదంటే ఏదైనా వేరే ప్రాబ్లమ్స్ కానీ ఉన్నాయనుకోండి, లేదంటే ఒక్కోసారి మీ హస్బెండ్ యొక్క ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే ఐసిఎస్ఐ ట్రీట్మెంట్ అనేది మనం చేస్తే ఒక్కొక్కసారి ఐవీఎఫ్ టైంలో ఫెయిల్యూర్ అవుతుంది. కానీ అప్పుడు ఎగ్స్ మంచిగా రావడానికి ఇంజెక్షన్స్ ఇస్తాము, దాదాపుగా పదిహేను ఇరవై రోజులు, కొంతమందికి నెల రోజులు ఇస్తాము ఇంజెక్షన్స్. అలాగే భర్తకు కూడా కొంచెం మంచి మెడిసిన్స్ ఇస్తాము. అనుకోకుండా ఒక్కోసారి న్యాచురల్గా ఆ టైంలో మనకి క్వాలిటీ ఆఫ్ ఎగ్ అంత బాగుండక, స్పెర్మ్ అంత బాగుండక ఏదైనా ప్రాబ్లం ఏర్పడతాం, లేదంటే ఆ యొక్క ఎండోమెట్రియం గర్భసంచి యొక్క లోపల పొర ఎక్కడైతే బిడ్డను పట్టుకుంటుందో ఆ యొక్క ప్లేస్ సరిగ్గా లేకపోవడం, అందులో ఉన్న కొన్ని ఇంటర్ల్యూకిన్స్ అంటే కొన్ని ఎండోటాక్సిన్స్ ఎక్కువైపోవడము, అవన్నీ కొన్ని ప్రాబ్లమ్స్ వలన ఏమవుతుందంటే కొన్నిసార్లు ట్యూమర్ నెక్రోసిస్ ఫ్యాక్టర్ ఇలా కొన్ని కొన్ని ఉంటాయిలేండి, అవి మనం పెద్దగా మాట్లాడుకోవసరలా. అంటే కొంతవరకు unhygienic condition of the endometrium వలన కూడా గర్భంలో ఒక్కోసారి బిడ్డ నిలబడకపోవచ్చు, లేదంటే దాని యొక్క పిండం యొక్క పరిస్థితే బాగోక కూడా నిలబడకపోవచ్చు, లేదంటే గర్భాశయం లోపల పొర స్ట్రెస్ఫుల్గా ఉన్న వాళ్ళకి సన్నగా తయారవుతుంది, సో వాళ్ళకు కూడా బిడ్డ నిలబడకపోవచ్చు. కానీ ఆల్రెడీ మనం ఇచ్చిన మెడిసిన్స్ వలన తర్వాత అంటే కాన్సిక్యూటివ్ మంత్స్లో ఆటోమేటిక్గా స్ట్రెస్ రిలీజ్ అయిపోవడం, లేదు హస్బెండ్ యొక్క వీర్యకణాలు కొంచెం బెటర్ కావడం, లేదంటే మంచి పిండం ఏర్పడటం ఆటోమేటిక్గా జరిగి ట్యూబ్స్ రెండు బాగున్నాయి అనుకోండి, చక్కగా నార్మల్గా కూడా ప్రెగ్నెన్సీ వస్తుంది. అయితే దానికి ఫస్ట్ మనం ఒక ఇంజెక్షన్ ఉత్ప్రేరకం అంటే ఒక ఇనిషియేషన్ అనేది ఈ యొక్క ట్రీట్మెంట్ ద్వారా జరుగుతుంది. అలాగే ఆ ట్రీట్మెంట్కి అండాశయాలు బెటర్గా రెస్పాండ్ అవ్వడం, లేదంటే హస్బెండ్ యొక్క వీర్యకణాలు బెటర్గా రెస్పాండ్ అవ్వడం జరగడం వల్ల న్యాచురల్గా కూడా pregnancy within six months అందుకోవచ్చు. ఐవీఎఫ్ తర్వాత ఐవీఎఫ్ ఫెయిల్యూర్ అయినా కానీ మీకు చక్కగా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు టెన్షన్ ఏం పడవద్దు, ఐవీఎఫ్ Fail అయిపోయిందని బాధపడొద్దు. చాలామందికి న్యాచురల్గానే అవకాశం ఉంటుంది. అలా కాకపోతే మరలా మీకు అమౌంట్స్ అయ్యి ఉన్నప్పుడు చూసుకుని జాగ్రత్తగా ట్రీట్మెంట్ ఒక రెండు మూడు సైకిల్స్గా తీసుకుంటే మీకు తప్పకుండా సక్సెస్ అవుతుంది. అలాగే ఒక ప్యాకేజ్ సిస్టంలో కానీ ఒక రెండు మూడు సార్లకి మీరు ట్రీట్మెంట్ అనేది తీసుకుంటే మీకు చక్కగా ఎక్కువ మందికి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం, నూటికి ఎనభై తొంభై మందికి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఊరికే వయసు పెరిగిపోకుండా జాగ్రత్తగా టైం ప్రకారంగా ప్రాబ్లం నిజంగా ఉంది అనుకుంటేనండి, నిజంగా లేదు అనుకుంటే ట్రీట్మెంట్ ఏం అవసరం లేదు, మామూలుగానే వస్తుంది. నిజంగా ప్రాబ్లం ఉంది, మీకు వయసు పెరుగుతుంది, లేటుగా మ్యారేజ్ అయ్యింది, లేదంటే భార్యకు ఒక టైమింగు భర్తకు ఒక టైమింగు జాబ్, సో వాళ్ళిద్దరు రిలేషన్ మనకి ఇబ్బంది అవుతుంది, హార్మోని దెబ్బతింది, సెక్షువల్ హార్మోని దెబ్బతింది, ఇలాంటప్పుడు మీరు వెంటనే ట్రీట్మెంట్కి రావాల్సిన అవసరం పడుతుంది.